హాయ్ ఫ్రెండ్స్, మా పాపకి UKG stationery kit ఇచ్చినారు. ఎలా ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం రండి. ఒక బాక్స్ ఇచ్చారు, దాంట్లో ఏదో 10 ఐటమ్స్ ఉన్నాయంట. సరే ఓపెన్ చేసి చూద్దాం రండి. ఓపెన్ చేస్తున్నాను. UKG stationery kit ఏమేమి ఇచ్చారో, బుక్స్కి కూడా సపరేట్ సపరేట్ కిట్లు ఇస్తున్నారు.
ఏం బాగాలేదు.
స్టేషనరీ కిట్ అంట, బుక్స్ కిట్ అంట.
అదే ఇప్పుడు బాగా
ఓపెన్ చేస్తున్నాను.
వద్దులే.
ఓపెన్ అయిపోయింది.
అదే
ఏదో కలరు పెన్సిల్ ఒకటి, ఎన్ని బుక్స్ పౌచ్లు అన్నీ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇది వ్యాక్స్ కలరింగ్ ఒకటి,
యాంటీబయాటిక్స్
నెక్స్ట్ కలర్ పెన్సిల్ ఒకటి, నెక్స్ట్ ఇంకేమున్నాయి, ఇది పెన్సిల్ పౌచ్ ఒకటి,
ఉందన్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
చాలా తక్కువ ఇప్పుడు.
అది ఏంటి ఇది డైరీ,
దానివల్ల వస్తారా?
ఏమో English notebook, mathematic notebook, Hindi notebook, ఇంకా అబ్బా ఏదో ఇచ్చారు. దేవుడా, ఇది రావట్లే. ఇది
తెలుగేమో మరి.
ఫైల్ అనుకుంటా, ఫైల్ ఒకటి, ఇంకేమున్నాయా,
చదవడానికి
ఫైల్ ఒకటి, ఓ లోపల ఇంకా ఉన్నా ఐడి కార్డు, ఇంకా crab file,
పర్లేదు రా
drawing book, file.
మంచిగానే
ఇన్ని రకాలు ఇచ్చారా, బాగానే ఉంది.